గరం మసాలా ఇందులో వేసేసాము. ఇప్పుడు ఒక్క టమాటో వేస్తున్నాను. ఒక్క టమాటో, నాలుగు ఉల్లిపాయలు, ఇందులో వెల్లుల్లి కూడా, పుదీనా, కొత్తిమీర ఏదైనా ఉన్నా వేసుకోవచ్చు. నువ్వులు కడిగి పెట్టుకున్న నువ్వులు. నేను జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంది కాబట్టి అది వాడుతున్నాను. కాజు నట్స్, ఇంకా పీనట్స్ కూడా వేసాను. కొద్దిగా ధనియాలు, ఫ్లాక్స్ ఫ్లాక్స్ సీడ్స్, కొద్దిగా పల్లీలు, కొద్దిగా మిరియాలు. ఎగ్స్ని ఇలా బాయిల్ చేసి కొద్దిగా కడిగి పెట్టుకున్న మునగాకుని, మునగాకు ఆకులు, కొద్దిగా కరివేపాకు, కొరియాండర్ ఏదైనా వేసుకోవచ్చు, పుదీనా, కొద్దిగా నూనె వేసాను పచ్చివాసన పోయేంత వరకు. కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, గరం మసాలా, కొరియాండర్ పౌడర్ వేసాను. కొద్దిగా టర్మరిక్, కొద్దిగా టర్మరిక్ వేసాను. సాల్ట్ వన్ స్పూన్. బాగా కలుపుతూ ఉండాలి. క్రీమ్ are పెరుగు ఏదో ఒకటి వేసుకోండి. కన్సిస్టెన్సీ ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత కొద్దిగా వాటర్ కొద్దిగా వాటర్ వేసి కలుపుతున్నాము.
Now we're gonna add mix. Boil అవుతుంది కదా, ఇంకొంచెం టైం పట్టేలా ఉంది. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి అక్కర్లేదు. కొంచెం స్పైసీ కావాలనుకున్న వాళ్ళకి ఎక్స్ట్రా స్పైసీ కోసం కొద్దిగా కారం అంతే. ఉప్పు సరిపోయిందో లేదో టెస్ట్ చేసుకొని ఇప్పుడే వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఇలా ఒక ఐదు నిమిషాలు పెట్టేస్తే Our egg curry is ready. Thank you for watching this. Subscribe A dot S B N. Follow for more videos.